ఇప్పుడు నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో తెలంగాణకు సున్నా అనేది మిగిల్చారు. ఎట్లా చూడొచ్చు అంటారు? అంటే ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు. అంటే వాళ్ళు ప్రవేశపెట్టలేదు, వీళ్ళు అడగలేదు. ఎట్లా చూడొచ్చు అంటారు? బడే బాయ్ చోటు బాయ్ అని రేవంత్ రెడ్డి స్వయంగా అన్నాడు. ఏం అంటే ఇప్పటి వరకు ఎలాంటి ప్రశ్నించడం కూడా జరగలేదు. ఎట్లా చూడొచ్చు ఇది మొత్తం?
ఇప్పుడు ఒకటి గమనిస్తే మీరు ఈ ప్రాంత ప్రజల యొక్క సంక్షేమం కోసం కానీ, ఈ ప్రాంత ప్రజల యొక్క సుభిక్షం కోసం కానీ, ఈ ప్రాంత ప్రజల యొక్క బాగు కోసం కానీ, ఈ ప్రాంత ప్రజల యొక్క అభ్యున్నతి కోసం కానీ, ఈ ప్రాంతం మీద అభివృద్ధి కోసం కానీ అడగాలి అని అంటే ఈ ప్రాంతం వాడయే ఉండాలి. అని అంటే ఆ ప్రేమ, వాత్సల్యము, ఆ కరుణ, ఆ జాలి, దయ ఉంటే, ఇక్కడ ప్రేమ అభిమానం ఉంటే మాత్రమే అడగగలుగుతారు. ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో మొన్న జరిగిన ఎలక్షన్లలో, ఎంపీ ఎలక్షన్లలో కేసీఆర్ గారు పదే పదే చెప్పారు. ఏమని అని అంటే, మాకు ఒక నలుగురు ఐదుగురిని గెలిపియండి, మేము పార్లమెంట్లో మా యొక్క గొంతు చించుకొని అరిచేలాగా మాట్లాడి తెలంగాణ రాష్ట్రం కొంచెం వచ్చే నిధులను నాడు నాడు వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి ఇప్పుడు విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలను మేము ముక్కుపిండి వసూలు చేసే బాధ్యత మేము తీసుకుంటామని కేసీఆర్ గారు గడప గడప చెప్పినా కూడా వీళ్ళు మభ్యపెట్టించారు జనాలను. ఎవరు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ మభ్యపెట్టించి ఈరోజు ఎనిమిది మంది ఎంపీలు వాళ్ళు, ఎనిమిది మంది ఎంపీలు వీళ్ళు, కానీ బడ్జెట్లో మాత్రం సున్నా. వీళ్ళు ఎనిమిది మంది. ఇప్పుడు ఈ గాడిద కొడుకులు మొన్న ఏం చెప్పారు, సున్నా ఎంపీలు వచ్చారు, మీరు తలకాయ ఏడబెట్టుకుంటారని మాట్లాడారు. అరే గాడిద కొడుకులారా, మేమంటున్నాం ఇప్పుడు ఎనిమిది మంది మీరున్నారు, ఎనిమిది మంది వాళ్ళు ఉన్నారు, మొత్తం పదహారు మంది కలిపి ఏం బీకిర్రు? మీరు తెచ్చింది కూడా సున్నానే కదా. ఇవాళ మా ప్రా మా మా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీలు అయి ఉంటే అడిగేటోళ్ళు మాట్లాడేటోళ్ళు కనీసం ఈ ప్రాంతం మీద మీరు ఓటర్లను, జనాలను ఓటర్లుగానే చూసిర్రు, వారి ఓట్లతోటి మీరు పార్లమెంటుకు పోయిర్రు తప్ప ఏ రోజు ఎటువంటి అభివృద్ధికి సంబంధించిన నిధులు తీసుకురాని పరిస్థితిలో ఉన్నారు. ఇలా మనకు విభజన చట్టంలో హామీలో ఉన్నటువంటి విభజన విభజన చట్టం హామీలో ఉన్నటువంటి బయ్యారం ఫ్యాక్టరీ కానీ, ఉక్కు ఫ్యాక్టరీ కానీ, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ కానీ, ఐఐటి కానీ, ఎన్ఐటీలు కానీ, ఐసర్ కానీ, ప్రతి జిల్లాకు ముప్పై మూడు జిల్లాలు ఉంటే ప్రతి ముప్పై మూడు జిల్లాలకు ముప్పై మూడు నవోదయ స్కూల్స్ కానీ, అదేవిధంగా మనకు ఒక IT corridor, ఈ బెంగళూరు, ఇక్కడి నుంచి బెంగళూరు, నెక్స్ట్ ఇక్కడి నుంచి చెన్నై, ఇక్కడి నుంచి బాంబే I IT కారిడార్కి సంబంధించి కానీ, ఐటీఐఆర్కి కానీ అలాంటి వాటికి నిధులు ఇస్తామని చెప్పారు. కా దాని గురించి ఇక్కడ ముఖ్యమంత్రి మాట్లాడాడు, వాళ్ళకి సంబంధించిన ఎంపీలు మాట్లాడు, అదేవిధంగా ఇక్కడ ఉన్న కేంద్ర మంత్రులు మాట్లాడాడు, వాళ్ళకి సంబంధించిన ఎంపీలు మాట్లాడు. ఇదెక్కడ దరిద్రం రా బాబు. సో దయచేసి తెలంగాణ ప్రజలు గమనించాల్సింది ఏంది అని అంటే, ఈ ప్రాంతానికి సుభిక్షం జరగాలంటే, ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలంటే ఈ ప్రాంతం వాడే ఉండాలి తప్ప ఢిల్లీ గులాములు కానీ గుజరాత్ గులాములు కానీ ఈ ప్రాంతానికి అభివృద్ధి చెయ్యరు. ఇది నిన్నటికి నిన్న తెలిసిపోయింది కదా, జీరో జీరో ఒక గుండు సున్నా, పెద్ద గుండు సున్నా చూపెట్టారు వీళ్ళు.
తెలంగాణ పులిబిడ్డ అని పాట పాడిపించుకున్నారు రేవంత్ రెడ్డి. అంటే ఆయన ఎంపీలు అక్కడ గర్జించలేదు అనుకోవచ్చా మొత్తానికి?
పులిబిడ్డ లేదు, పిల్లి అది ఉత్తదే, అది పులిబిడ్డ కాదు. ఏదో నిరుద్యోగులను ప్రలోభపెట్టి వాళ్ళని రెచ్చగొట్టి ఇలా గద్దె గద్దెనెక్కిండు తప్ప వాడు చేసింది ఏదీ లేదు. ఇప్పుడు ఆయనకి అంత ప్రేమ ఉంటే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ఉన్నది, దానికి బడ్జెట్ తీసుకురావచ్చు కదా, సిగ్గు శరమున్నోడు ఎవడైనా ఉంటే. ఇప్పుడు పా అతను కూడా మహబూబ్నగర్ సంబంధించిన ముఖ్యమంత్రే కదా, మహబూబ్నగర్ సంబంధించిన ప్రాంతవాసే కదా. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డి పథకము ఎనభై శాతం కంప్లీట్ అయింది, మిగతా ఇరవై శాతం కోసమైనా కేంద్రం నుంచి నిధులు పట్టుకొచ్చే సోయి లేదు. అదేవిధంగా మూసి ప్రక్షాళన అంటుండు, దానికోసం పట్టుకొచ్చే సోయి లేదు తప్ప ఉత్తి డొల్ల మాటలు. పొద్దుగాలేస్తే కేసీఆర్ని తిట్టాలి, కేసీఆర్ని తిడితే నాలుగు ఓట్లు పడతాయి అనుకున్నాడు కానీ నాలుగు రూపాయలు వచ్చే పరిస్థితిలో లేడు.
రేవంత్ రెడ్డి గురువు అయిన చంద్రబాబు నాయుడు పదహారు వేల కోట్లు తెచ్చుకున్నాడు కేంద్రం నుంచి. ఆ రేవంత్ అయితే దాని మీద విఫలమైంది. ఎట్లా చూడొచ్చు అంటారు?
సిగ్గుండాలే. ఇప్పుడు ఈయన గురువుకు పదహారు వేల కోట్లు తీసుకొచ్చిండు, మరి ఈడేం చేసిండు? గాడిద పనులు, గుడ్డి గుర్రాల పనులు తోవిండా? అది కాదు, మనకు సంబంధించిన ఎనిమిది మంది పార్లమెంటులో ఉన్నటువంటి ఎంపీలు ఏం మాట్లాడారు, ఏం రిప్రజెంటేషన్ ఇచ్చిళ్ళు మీరు? కనీసము మీరు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చే పరిస్థితిలో లేరు వీళ్ళు. ఏ ఏ విధంగా రాయాలో తెలియదు వీళ్ళకు, అంత శుద్ధ పూసగాళ్ళు. ఉత్తదే ఉత్తదే వీళ్ళకు ఇంగ్లీష్ మాట్లాడడం రాదు, హిందీ రాదు, వీళ్ళు చెప్పేది వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు చెప్పేది వీళ్ళకి అర్థం కాదు. ఆ అంత మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలను మాత్రం బ్లఫ్ చేస్తారు వీళ్ళు.
తెలంగాణకు సంబంధించిన ఇద్దరు కేంద్ర మంత్రులు అవుతున్నారు, వారు ఇప్పటి వరకు కూడా మౌన మౌనం వహించారు. ఎట్లా చూడొచ్చు అంటారు అది?
ఇప్పుడు ఆ ఇప్పుడు వీళ్ళకి అభివృద్ధి అంటే వీళ్ళకి పట్టదన్న. మీరు చేయాల్సింది, మీకు చెప్పాల్సింది ఏంటంటే అభివృద్ధి అంటే ఏందో తెలియదు, అభివృద్ధి చేయాలనే కూడా ఒక ఆకాంక్ష కానీ ఒక ఆశ కానీ వీళ్ళకి లేదు. అప్పుడు కుర్కురే ప్యాకెట్లు పంచిండు ఒక ఆయన, అదేవిధంగా ఒక ఒక లిఫ్ట్ ఒక లిఫ్ట్ ఓపెన్ చేసి నేను ఏదో అభివృద్ధి చేసినాను. అది కాదు భయ్, తెలంగాణ రాష్ట్రం కావాల్సిన ఏం కావాలి? నాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడే ముందు విభజన చట్టం హామీలో ఉన్నటువంటి మాకు కావాల్సిన నిధులు మాకు కావాలి, మాకు కావాల్సిన మాకు రావాల్సిన వాటా మాకు రావాలని మాట్లాడాలి. ఆ సోయి, ఆ సిగ్గు, శరం, లజ్జ ఏది లేదు. ఉత్తదే పొద్దుగాలు లేచి తిట్టాలే, ఓట్లు వేయించుకోవాలి, బయటపడ్డారు, అయిపోయింది. కానీ రేపటి రోజున తెలంగాణ రాష్ట్ర ప్రజలు తిరగబడతారు, వీళ్ళను తిరగనియ్యరు, తరిమి కొడతారు వీళ్ళు.